జై శ్రీకృష్ణ అండి ఈరోజు భగవద్గీతలోని ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు శ్లోకాల భావములు తెలుసుకుందాము మొట్టమొదటగా ఇరవై రెండవ శ్లోకం పురుష సపర పార్థభక్ భూతాని ఏన సర్వమిదం తతం దీని యొక్క భావము సర్వుల కన్నను అధికుడైన దేవాది దేవుడు అనన్య భక్తి చేతనే పొందదగినవాడు అతడు తన దివ్యధామమునందు నిలిచియున్నను సర్వవ్యాప్తి అయి ఉన్నాడు మరియు అతని అందే సమస్తము స్థితిని కలిగియున్నది పరమపురుషుడైన శ్రీకృష్ణుని ధామమే పునరావృత్తి రహితమైన పరమ గమ్యస్థానమని ఇక్కడ స్పష్టముగా చెప్పబడినది బ్రహ్మ సంహిత అట్టి దివ్యధామమును ఆనందచిన్మయ రసముగా వర్ణించినది అనగా అక్కడ సర్వము ఆధ్యాత్మిక ఆనందంతో నిండియుండును అక్కడ ప్రకటితమగు వైవిధ్యమంతయు ఆధ్యాత్మిక ఆనందమయమే కానీ భౌతికము కాదు సప్తమాధ్యాయం నందు వివరింపబడినట్లు అక్కడ ప్రకటితమగు జగత్తు సర్వము శ్రీకృష్ణ భగవానుని ఆధ్యాత్మిక శక్తికి సంబంధించినదే గనుక అక్కడి వైవిధ్యము దేవాదిదేవుని శక్తి విస్తారమే అయ్యున్నదని భావము ఇప్పుడు ఇరవై మూడవ శ్లోకం ఎత్ర కాలే వృత్తి మా వృత్తి భరతర్షభ దీని యొక్క భావము ఓ శ్రేష్ఠుడా ఏ కాలమందు ఈ జగత్తును వీడుట ద్వారా యోగి వెనుకకు తిరిగి వచ్చుట జరుగునో లేక తిరిగి రాకుండునో నీకు నేనిప్పుడు వివరించదను సంపూర్ణముగా శరణాగతులైనట్టు దేవాదిదేవుని శుద్ధభక్తులు తామెప్పుడు ఏ విధముగా శరీరమును విడవవలసి వచ్చునన్నడి విషయమును ఏమాత్రమును పట్టించుకొనరు సర్వమును కేవలము శ్రీకృష్ణుని చేతులలో విడిచి వారు అత్యంత సులభముగను ఆనందముగను భగవద్ధామమును చేరుదురు కానీ శుద్ధభక్తులు కానివారును కర్మజ్ఞాన హఠయోగాది ఆత్మానుభూతి పద్ధతులపై ఆధారపడి ఉండడి వారును తగిన కాలమునందు దేహమును విడిచి జనన మరణములతో కూడిన ఈ జగత్తునకు తిరిగివత్తురో లేదా నిశ్చయించుకోవలసి ఉన్నది అని భావము ఇప్పుడు ఇరవై నాలుగవ శ్లోకం అగ్ని జ్యోతిర శుక్ల షన్మాస ఉత్తరాయణం త్ర విదో జనా దీని యొక్క భావము పరబ్రహ్మము నెరిగిన బ్రహ్మవిధులు అగ్నిదేవుని ప్రభావం నందును కాంతియందును పగటి అందలి ఏదేని శుభగడియందును శుక్లపక్షమునందును లేక సూర్యుడు ఉత్తరమునకు ప్రయాణించు ఉత్తరాయణ పుణ్యకాలం నందలి ఆరు మాసములందును ఈ జగమును వీడుట ద్వారా ఆ పరబ్రహ్మమును పొందుదురు అగ్ని కాంతి దినము శుక్లపక్షము వాటిని కూర్చి తెలిసినప్పుడు వాణిని ఆతివాహిక దేవతలు కలరనియు వారు జీవాత్మ అంతిమయాత్రకు తగిన ఏర్పాట్లను చేయుదురనియు మనం ఎరగవలను మరణ సమయం నా మనస్సు జీవుని మరొక జన్మను పొందినట్లు చేయును కానీ జీవులు పైన తెలుపబడిన సమయములందు యాదృచ్ఛికముగా గాని ప్రయత్నపూర్వకముగా గాని దేహమును విడిచినచో వారు నిరాకార బ్రహ్మజ్యోతిని పొందగలుగుదురు అని భావము జయ శ్రీకృష్ణ అండి రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తా జయ శ్రీకృష్ణ